Hello అందరికీ, welcome back to my channel. It's me Shruti. Hello అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు? సో అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. అండ్ మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. ఈ వీడియో నేను mutton paya కుక్ చేస్తున్నాను అనమాట. సో నా స్టైల్లో నేను ఎలా వండుతాను అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
సో ఇక్కడ మంచిగా మేకకాళ్ళు అయితే మంచిగా కొట్టించి కాల్చి తీసుకున్నాను అనమాట. సో ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటుంటే మంచిగా దానికి కొంచెం పసుపు ఉప్పు పట్టి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఈలోపు గరం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. అండ్ ఇక్కడ వచ్చేసి గరం మసాలాకి ఏమేమి యాడ్ చేసుకోవాలంటే 10-12 మిరియాలు, 3 యాలకులు, 3 లవంగాలు, 2 దాల్చిన చెక్క తీసుకుంటున్నాను. అండ్ మళ్ళీ దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక స్పూను ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఫైన్ మిక్సీ పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గరం మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడేమో ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఫైన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడైతే మేకకాళ్ళు ఫ్రెష్గా నీట్గా కడిగేసి పెట్టుకున్నా. సో ఇక్కడ nonveg అంటే ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ ఎక్కువనే తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు అండ్ మనం ఏదైతే ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామో అది ఇందులో వేయండి. సో ఆయిల్లో వేసిన తర్వాత దీన్ని పచ్చివాసన పోయేదాకా మంచిగా నీట్గా కలపండి. అండ్ ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేదాకా కలపండి. కలిపిన తర్వాత ఇక్కడ అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోండి. సో ఇక్కడైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక 3-4 పచ్చిమిర్చి యాడ్ చేశాను అనమాట. ఇక్కడ మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 టమాటోస్ తీసుకున్నాను నేను. సో ఇక్కడ టమాటా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. సో ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలినప్పుడు ఇప్పుడు ఇక్కడ నేను మేకకాళ్ళు యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మేకకాళ్ళు యాడ్ చేసుకున్నప్పుడు నీట్గా మంచిగా మొత్తం కలిసేటట్టు నీట్గా కలుపుకోండి ఇక్కడ.
అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి మీరు ఎంత తింటారో మీరు తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ఏదైతే గరం మసాలా పౌడర్ చేసుకున్నామో అది యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ కొబ్బరి పొడి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అండ్ ఇక్కడ కొంచెం కింద అడుగంటకుండా కొంచెం నీళ్లు జల్లి కలుపుకోండి. అండ్ ఇక్కడ ఒకసారి కలుపుకొని ఆ మూత పెట్టేసి ఆ మసాలాలు ముక్కలకు పట్టాలి కదా, ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇక్కడ కుక్కర్ మూత తీసేసి ఒకసారి కలుపుకోండి. మంచిగా ఆ ముక్కలకు ఆ మసాలా అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, నాకు ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో మీరు తీసుకున్న nonveg పీసెస్ క్వాంటిటీని బట్టి మీరు అంత వాటర్ వద్దు అనుకుంటే 700 ml వరకు యాడ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ చింతపండు రసం యాడ్ చేసుకోవాలని ఉంటే ఫస్ట్ 3-4 విజిల్స్ కుక్కర్ విజిల్స్ పెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్ మూత తీసి చింతపండు రసం యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 3-4 విజిల్స్కి పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ టమాటో యాడ్ చేసుకున్నాను కాబట్టి చింతపండు రసం యాడ్ చేసుకోవట్లేదు. సో ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. సో ఇక్కడ మా ఇద్దరు పిల్లలు పాయా తినడానికి ఇష్టపడరనమాట. సో అందుకని వాళ్ళ కోసం చికెన్ కుక్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఒక 7 విజిల్స్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక పీస్ ఉడికిందా లేదా అని అయితే చూస్తున్నాను అనమాట. పీస్ ఉడకలేదు, ఇంకొక 4 విజిల్స్కి పెట్టుకోవాలి మళ్ళీ నేను. సో ఇక్కడ ఫైనల్గా పిల్లలకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ మా ఆయన చెక్ చేస్తున్నాడు అనమాట.
ఉడికిందా? ఇంకొకటి పెడదామా?
ఇంకొకటి పెడతామా? ఉడకనైతే ఉడికింది.
ఇంకొకటి పెడితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందిలే. చాలా లావుగున్నాయి ఇవి, లావు మేక అయి ఉంటుంది కదా, లావు మేక అయి ఉంటుంది. లావు మేక కాబట్టి కాళ్ళు ఎంత లావుగున్నాయి. అందుకే ఫస్ట్ 7 విజిల్స్ పెట్టినాం, తర్వాత 4 విజిల్స్ పెట్టినాం, తర్వాత 3 విజిల్స్ పెట్టినాం, ఇప్పుడు మళ్ళీ లాస్ట్ విజిల్.
వామ్మో గాయస్, మాకైతే ఫస్ట్ 7 విజిల్స్, తర్వాత 4 విజిల్స్, తర్వాత 3 విజిల్స్, లాస్ట్ 1 విజిల్, టోటల్ 15 విజిల్స్కి మా పీసెస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికినాయి అన్నమాట. సో ఇక్కడ మీకు పీసెస్ కనుక ఉడకకపోతే మీ క్వాంటిటీని బట్టి మీరు మళ్ళీ కుక్కర్ విజిల్ తీసి చూసి ఒకసారి ఉడికిందా లేదా చూసి మళ్ళీ ఒక 2 విజిల్స్కి అయితే పెట్టుకోండి. అండ్ మీకు కర్రీలో వాటర్ ఎక్కువ వద్దు అనుకుంటే మూత తీసేసి ఒక 5 నిమిషాలు మరిగించుకోండి, దగ్గర పడిపోతుంది. ఫైనల్గా ఇక్కడ పూరీలు కూడా చేస్తున్నా గాయస్. నాకెందుకో nonveg అంటేనే పూరి గుర్తొస్తుంది ఫస్ట్. సో పూరీలు కూడా చేస్తున్నా. పాయాలోకి ఇంకా సూపర్ ఉంటాయి పూరీలు.
సో అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అండ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అంతే guys, see you next vlog. Bye bye.